నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి, మీరు టెన్షన్ పడకండి, మీరు రూమ్లోనే ఉండండి, మీకు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
నా పేరు ప్రభాకర్ రెడ్డి అండి. నేను మా మిస్సెస్ ఇద్దరం మామూలుగా Nepal టూర్కి వెళ్ళాము. వెళ్ళేసరికి మేము కాఠ్మండు 8వ తారీఖు వెళ్ళేసరికి అక్కడ స్టక్ అయిపోయాము అనమాట. అక్కడ గొడవలు అవి ప్రారంభమయ్యేసరికి మాకు భయం వేసింది. భయం వేసి ఏం చేయాలో అర్థం కాక మా వాళ్ళందరూ కలిసి మేము 81 మెంబర్స్ వెళ్ళాం. వాళ్ళేమో మా దగ్గర తెలిసిన వాళ్ళు ఉన్నారు. లోకేష్ గారికి ఫోన్ చేసేసరికి లోకేష్ గారు వెంటనే స్పందించి మాకు నిజంగా దేవుడిలాగా ఆదుకున్నారు. మీకేం ప్రాబ్లం లేదు, భయపడొద్దు, మీ అందరికీ మేము సేఫ్గా మీ ఇంటికి చేరుస్తాము అని మాకు మా వాగ్దానం మాట ఇచ్చారు సార్. ఆయన నిజంగా చేస్తారా చేయరా అని మళ్ళీ కూడా ఒక ఆ రోజు నైట్కి భయపడ్డాం. కానీ మళ్ళీ మా ఆయన వెంటనే స్పందించి అధికారులతో ఫోన్ చేయించి రేపు మార్నింగ్ మీకు 11:20కి ఇండిగో ఫ్లైట్ వస్తుంది, మీరేం టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, మీకు ఇంటికి తీసుకెళ్తాం అని. నిజంగా చెప్పాలంటే లోకేష్ గారికి మాకు ఎన్ని ఇచ్చేసినా మేము ఆ రుణం తీర్చుకోలేమండి. ఆయనకి శతకోటి వందనాలు, ధన్యవాదాలు మాకు ఆయనకి చెప్తున్నాం. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి నిజంగా చాలా చాలా అంటే చాలా చాలా ధన్యవాదాలు. మేము ఇంటికి చాలా సేఫ్గా వచ్చేసాము. మేము ఆయనకి ఇంకా ఎన్నో కృతజ్ఞతలు చెప్పాలని మేము అనుకుంటున్నాం. అవకాశం ఉంటే ఆయనకి ఎప్పుడైనా కలిసి మరీ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాస్ పణి. నేను యూనియన్ బ్యాంకులో చేసి రిటైర్ అయ్యాను. నా మిస్సెస్ ఎల్ఐసిలో జాబ్ చేస్తుంది. 10 మంది మేము Nepal ట్రిప్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పోఖ్రాలో హెల్డప్ అయిపోయాము. ముక్తినాథ్ వెళ్ళి వచ్చేటప్పటికి హోటల్లో మా లగేజ్ అంతాను బర్న్ చేయడం జరిగింది. హోటల్ అంతా బర్న్ చేశారు. సో ఆ పరిస్థితుల్లో లోకేష్ గారు మాకు ఫోన్ చేసి ధైర్యాన్ని ఇచ్చారు. అలాగే అనిత గారు కూడా ఫోన్ చేసి మాతో మాట్లాడారు. దుర్గేష్ గారు కూడా మాకు ధైర్యాన్ని ఇచ్చారు. సో వీళ్ళందరి సహకారంతో మేము క్షేమంగా ఇక్కడికి రాగలిగాము. సో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, భరత్ గారికి, వీళ్ళందరికీ కూడా మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
3వ తేదీన మేమందరం విజయనగరం నుంచి గాజులరేగ నుంచి మేము 34 మంది సభ్యులు ఈరోజు మేము Nepal యాత్రకు బయలుదేరాము. సెప్టెంబర్ 3వ తేదీన సమతా నుంచి బయలుదేరి అక్కడికి మేము కాఠ్మాండు వెళ్ళడానికి పోఖరాలో దిగి కాఠ్మాండు బయలుదేరాము. అక్కడ ముక్తినాథ్ దర్శనం చేసుకున్నాము. కాఠ్మాండు వెళ్లి పశుపతినాథ ఆలయం దర్శనానికి మేము బయలుదేరి ఆ రోజు రాత్రి రావడం జరిగింది. అప్పటికి మేము రాత్రి 10:30కి 10 గంటలకి మధ్యలో వచ్చాము. వెంటనే తెల్లవారులేసి పశుపతినాథ దర్శనం చేసుకొని మేము శక్తిపీఠం దర్శనంకి వెళ్తున్న లోప ఈ అల్లరి మోకలు జరగడం స్టార్ట్ అయ్యేవి. అక్కడ మరి ప్రధానమంత్రి సోషల్ మీడియా దీని మీద అక్కడ చాలా దారుణంగా అక్కడ కాల్చివేసి అక్కడ ప్రభుత్వం చాలా దారుణంగా అక్కడ ప్రజలు తిరగబడి చాలా పోలీస్ స్టేషన్ కాల్చి అక్కడ అంతా మొత్తం ఆస్తులు ధ్వంసం చేసి పెద్ద పెద్ద సృష్టించారు.
మంటలు పెట్టేశారట ఎక్కడ పడితే అక్కడ, టైర్లతోటి అటుతోటి మంటలు.
మరి ఆ టైంలో మేము అక్కడ ఉండి మేము అక్కడి నుంచి పరిగెత్తుకొని మేము శక్తిపీఠంకి వెళ్ళే లోపే మా మీద కూడా దాడులు రాళ్ళు విసరడంతో ఎక్కడెక్కడ చెల్లా చెదులు అయిపోయి మేము హోటల్లోకి చేరుకున్నాం. మరి హోటల్ యజమాని మాకు రక్షణ ఇచ్చి ఆదుకున్నారు. మరి అక్కడికి కర్ఫ్యూ విధించి మరి అక్కడ 12-20 మందిని అక్కడ చంపివేసి రక్తంతో రోడ్డు తడిచిపోయింది. మరి గాజు పెంకులు అన్ని కూడా వేసి మరి బయటికి వెళ్ళడానికి కూడా మార్గం లేదు. మరి ఆ రోజంతా మరి మేము హోటల్లోని బందీగా ఉండిపోయాము. మరుసటి దినం నాడు మరి లోకేష్ బాబుకి హెల్ప్ లైన్ ద్వారా ఒక వాట్సాప్ కాల్ చేస్తే మరి బాబు వెంటనే స్పందించి మీకు ఏ క్షణమైనా మీరు మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారో అక్కడ అన్నిటికీ వాకప్ చేసి ప్రతిదీ కూడా మీరు తింటున్నారా ఏం చేస్తున్నారని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మీకు ఏం కావాలన్నా మీరు భయపడవద్దు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు. ఇవాళ ఈ రోజు మేము ఇక్కడ అడుగు పెట్టామంటే మరి లోకేష్ బాబు మాకు ఎంత ప్రాణత్యాగం చేశారంటే కాదు, ఈ రోజు మా పిల్లలు గాని ఇక్కడ మా భర్తలు గాని చూసే పరిస్థితి ఇవాళ ఉండదు. అందరు కూడాను 164 మందిని ఇవాళ ఇండిగో ఫ్లైట్ ఇచ్చి ఇవాళ వాళ్ళ కుటుంబ సురక్షితంగా పంపించారు. లోకేష్ బాబుకి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఆయన ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా ఒక తండ్రిగా ఈ రోజు నిలబడ్డారు. తండ్రికి తగ్గ తనయుడిగా ఇవాళ పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీకి నడిపించి ఇవాళ ఘనత Nara Lokesh బాబుది. మరి స్థానిక మా అతిథి మేడం గారు ముందు రోజు మీకు తెలియపరిచే విషయాన్ని మరి వెంటనే లోకేష్ బాబుతో మాట్లాడి మాకు వెంటనే మాకు రక్షణ కల్పించి ఇవాళ ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి ఇవాళ మేము ఇక్కడికి విశాఖపట్నం చేరుకున్నాం. ఈ రోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు అవనియండి, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ కూడా వెంటనే మరి మేడం గారు సూచనల మేరకు మా అందరూ ఫోన్లు చేసి తెలియపరిచారు. ఇక్కడ స్థానిక పెద్దలు భరత్ గారు, రామకృష్ణ గారు, ఇక్కడ డిపార్ట్మెంట్లు కూడా అందరూ కూడా సహకరించి మనకి అక్కడ కలిసి అప్పలనాయుడు గారు, మన బేబీ నాయన గారు అందరూ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ చేసుకొని ఇమీడియట్ గా మన ఆంధ్ర ప్రజలు అక్కడ ఉండిపోయారంటే ఒక సామాన్యం మా వాళ్ళ కోసం ఒకే అంతమంది కోసం అక్కడికి Nepal ప్రభుత్వానికి వచ్చి మమ్మల్ని తీసుకురావడం అంటే సామాన్య విషయం కాదు. మరి వాళ్ళ లోకేష్ బాబు అందరూ కూడా మేము అతనికి జన్మ జన్మ రుణపడి ఉంటాము అనేసి తెలియపరుస్తున్నాం.
మాకు Nara Lokesh గారు చాలా హెల్ప్ చేశారు. మాకు వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి 24/7 అతను కాల్స్ చేస్తూ మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మాకు పోఖ్రా నుంచి స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ వేసి కాఠ్మండు చేర్చారు. కాఠ్మండు నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసి వైజాగ్ చేర్చారు. ప్లస్ ఫ్లైట్లో మాకు ఫుడ్ అన్నీ ఏర్పాటు చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా మా వైజాగ్ దిగించారు.
అంటే అక్కడ ఉన్నంతసేపు చాలా భయాందోళన కలిగి ఉంటుంది కదా.
చాలా భయాందోళన, ఎందుకంటే అక్కడ బాగా మంటలు ఇవి అందరినీ కాల్చీడాలు, ప్రైవేట్ ప్రాపర్టీ అంతా చాలా ధ్వంసం చేసేస్తూ ఉన్న టైంలో మాకు ఇలాంటి హెల్ప్ చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు.
లోకేష్ గారు మీతో మాట్లాడాక మీకు ఎలాంటి ధైర్యం కలిగిందమ్మా?
లోకేష్ గారు మాకు చాలా ధైర్యం ఇచ్చారు. ఇది మా డ్యూటీ, మేము చేస్తాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము thanks చెప్తే it's our duty అని చెప్పి మాకు అందరికీ చాలా ధైర్యం ఇచ్చారండి. అందుకోసం మేము మాకు చాలా కృతజ్ఞతలు. మాది డ్యూటీ అమ్మా, మేము చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి అనుకుంటూ మాకు చాలా హెల్ప్ చేశారు. అన్ని చోట్ల కూడాను మాకు ఎక్కడ ఇబ్బంది పడనివ్వకుండా చాలా జాగ్రత్తగా ఇచ్చేసారు.
నా పేరు నెమలపూరి వెంకట్రావు సార్. మాది బొమ్మలక్ష్మీపురం, పార్వతీపురం మన్యం జిల్లా సార్. మేము 3వ తేదీ Nepal యాత్రకు ఫ్యామిలీతో వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మాండ్ చేరుకునేటప్పటికి అక్కడ విద్యార్థులు, స్టూడెంట్స్ అల్లర్ల వల్ల అక్కడ చిక్కుపోయాం సార్. Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దయ వల్ల మేమందరము ఫ్యామిలీతో సేఫ్గా ఇంటికి చేరుకున్నాం సార్. మీ అందరికీ శతకోటి నమస్కారాలు sir. Thank you, thank you very much sir.
Naidu గారికి శతకోటి వందనాలండి. చాలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని మేము మళ్ళీ మన ఇండియా వస్తామా రామా అన్నది చాలా అనుకున్నామండి. 11:20కి లోకేష్ బాబు గారితో మాట్లాడితే ఇవాళ మేము 11:20కి ఎయిర్పోర్ట్ లో ఉన్నామండి. 3 రోజులు బట్టి తిండి లేదు, ఏమీ లేదండి. దొంగతనాలు జరిగాయి, సెల్లులు పోయాయి, బ్యాగులు పోయాయి. ఒక హోటల్లో మాత్రం చాలా నిలదాచుకున్నామండి. మేము ప్రాణాలు పెట్టుకొని బతికాము చాలా. ఇలాంటి గవర్నమెంట్ నభూతో నా భవిష్యత్తు చంద్రబాబు గారు లాగా ఎవరూ చేయరండి. చంద్రబాబు గారు ఎప్పుడైనా అతనే రావాలండి గవర్నమెంట్ మాత్రం. ఇంకో గవర్నమెంట్ అవుతే మమ్మల్ని ఎవరు దేకరు కూడా, మమ్మల్ని ఎవరు చూడరు కూడా. మా పిల్లలు అందరూ ఏమైపోతారండి మాకు. చంద్రబాబు నాయుడు గారికి చాలా very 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 much అండి. రామనాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ చేర్చారండి. అందరి సహకారం. నేను మరి ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు కూడా, మాట్లాడడం కూడా చేతనవ్వడం లేదు.
నా పేరు ఏవిఆర్కే మూర్తి అండి. మేము ఒక 10 మంది గ్రూప్గా Nepal యాత్ర చేయడానికని మేము బయలుదేరి వెళ్ళాము. వెళ్ళిన 2 రోజులు 3 రోజుల తర్వాత అక్కడ అల్లర్లు సృష్టించడంతో మేము మరో చోటికి వెళ్ళి వచ్చేటప్పటికి మేము ఎక్కడైతే బస్ చేసామో ఆ హోటల్ని కాల్చేశారు. అక్కడ మా సామాన్లన్నీ కాలి బూడిదైపోయాయి. అలాంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ నేను ఏం చేయాలని ముందు కలెక్టర్ గారి ఆఫీస్కి మెసేజ్ పెట్టాను. ఆయన వెంటనే స్పందించి నెంబర్లు ఇచ్చారు ఎవరితో సంప్రదించాలో. అలాగే ఏపీ భవన్ ఢిల్లీ నుండి, అలాగే నారా చంద్రబాబు గారు డైరెక్షన్లో లోకేష్ గారు వీడియో కాల్లో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మేము ఏం చేయాలో వాళ్ళు స్పష్టంగా మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. అలాగే వాళ్ళు అన్ని ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసినవి చాలా అద్భుతమైన ఏర్పాట్లు కాబట్టి మేము ఈరోజు సేఫ్గా వైజాగ్లో ల్యాండ్ అవ్వాల్సాము. We indebted to AP government and administration, ముఖ్యంగా లోకేష్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఇక్కడ ఎంపీ గారు భరత్ గారు, అలాగే కలెక్టర్ గారు కూడా నాకు పర్సనల్ గా మెసేజ్ పెట్టారు. మేము సేఫ్ రిటర్న్ అవ్వడానికి వారు చేసిన కృషి చాలా ప్రశంసనీయము. వారిని ఎప్పుడు మేము గుర్తుపెట్టుకుంటాం.
చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు. చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు.
ఎవరు?
లోకేష్ గారు. ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంత ముందర మాకు ఏం ధైర్యం లేదు.
మా ధైర్యం వచ్చిందండి.
అసలు ఎలా వెళ్తాము, ఎలా ఉంటాము మాకే అర్థం కాలే.
మీరు చెప్పండి అమ్మా.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం. అందరూ హ్యాపీ. వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం. తర్వాత తను మాకు తెలిసిన ఉంటే వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది. మీరు మా భయపడొద్దు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా చేశారు, బాగుంది, అంతా హ్యాపీ.
ప్రతి 10 నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి పానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
Sir, నా పేరు బుట్టు శ్రీనివాసరావు సార్. మాది పార్వతీపురం మైదానం వీధి సార్. మేము 3వ తేదీని Nepal బయలుదేరి వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మండ్ చేరుకుని దర్శనం చేసి చివరికి వచ్చేసరికి అన్ని అక్కడ అల్లర్లు జరిగాయి సార్. దాని నిమిత్తం మరి బయటికి రాకుండా ఒక లాడ్జిలో ఉండిపోయారు సార్. చాలా భయంకరంగా ఉంది సార్ పరిస్థితి. నిన్న లోకేష్ గారు ఫోన్ చేశాము. ఫోన్ చేసిన వెంటనే 10 గంటలకు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు సార్. చేసి మాకు చాలా బాగా ఆదుకుని అదే టైంకి మళ్ళీ ఫ్లైట్ ఎయిర్పోర్ట్కి వచ్చాం సార్. మాకు ఈ హెల్ప్ చేసినందుకు మీకు శతకోటి వందనాలు సార్. మీకును లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మీ అందరికి కూడా మా ధన్యవాదాలు సార్.
కూటమి ప్రభుత్వానికి.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ Nara Lokesh గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము 100% మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్లు అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight 2 అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అది hats off to Nara Lokesh గారు. అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేము ఒక 10 రోజులు Nepal అంతా ట్రిప్ వేసుకున్నాము. Nepal వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు బై రోడ్ వెళ్ళాము. సొనాలి నుంచి గోరఖ్పూర్, సొనాలి, భైరవ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము. ఫస్ట్ లుంబిని చూసాము. లుంబిని తర్వాత we went Muktinath వెళ్ళాలని మేము పోఖ్రా అనే ప్లేస్ లో మేము ఆగాము. పోఖ్రా అనే సిటీలో. పోఖ్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి రావాలన్నమాట. సో ముక్తినాథ్కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని పోఖ్రా సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి only 2 pairs of dresses అవి పట్టుకుని మేము ముక్తినాథ్ వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనం అయ్యి మేము వెనక్కి వస్తున్నప్పుడు మేము ఇంకా పోఖ్రా సిటీ ఎంటర్ అవ్వకముందే మాకు మా డ్రైవర్, మేము ఏ డ్రైవర్తో మేము ఇండియా నుంచి వెళ్ళామో ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి, చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి, హోటల్ కాల్చేశారు అని చెప్పారు. మేము యాక్చువల్లీ నిజమని అనుకోలేదు, నమ్మలేదు. మేము హోటల్ని ఎవరు కాలుస్తారని అనుకున్నాం. కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము. మేము ఏదైతే ముక్తినాథ్ వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్ ని అక్కడ ఆపేశారండి. రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి. అంటే చాలా కాల్పులు జరిగాయి. ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా పోఖ్రా సిటీలో. అది చూసి మా డ్రైవర్ చాలా చాకచక్యంగా సందుల్లోకి తీసుకెళ్లి ఒక సందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి. అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చేసారండి. ఫుల్ వెహికల్స్ 2 వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి. వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలీ అవడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు, వీళ్ళు ఇండియన్స్ టూరిస్ట్, వీళ్ళని ఏమి అనద్దు అని చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయారు. ఆ రోడ్డు మీద నుంచి మేము 2 అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనక దారంటే వెళ్తే ఇంకా మంటలు వస్తున్నాయండి.
హోటల్ అంతా మంటలు వస్తున్నాయి, మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలిసింది మాకు. మేము అక్కడ ఉంచుకున్నాం, మేము 12 లగేజెస్ ఉంచుకున్నాం. 12 లగేజెస్ ఎందుకంటే 10 days trip కాబట్టి లగేజ్ ఉంది. ఆ లగేజ్ అంతా కూడా కాలిపోయిందండి అక్కడ. అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ పేల్చారు, అంటే అంటించేసి ఉంచారు. సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలలేదు, లోపలికి అసలు అలౌ చేసే పరిస్థితి కూడా లేదు. సో అక్కడి నుంచి ఇంక మేము ఏం చేయాలో మాకు దిక్తోచని స్టేజ్ లో ఉన్నాం ఆ టైంలో రోడ్డు మీద. అప్పుడు ఈ డ్రైవర్, మా డ్రైవర్ని కూడా, మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ని కూడా కొట్టారండి. ఆ వెహికల్ ని కూడా డ్యామేజ్ చేశారు. అతనికి బాగా కొట్టేశారు, పూల కుండీలతో కొట్టేశారు ఆయన్ని. సో ఆయన కూడా కొంచెం దెబ్బలు తిన్నాడు. మొత్తానికి ఎలా అయితేనే ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్కి తెలిసిన ఇంకో హోటల్కి తీసుకెళ్లారండి. ఆ హోటల్ చాలా బాగుంది, వాళ్ళు చాలా మర్యాదగా చూశారు మమ్మల్ని. లక్కీగా మేము ఆ హోటల్లో ఉండగలిచాము, ఎందుకంటే ఆ హోటల్ జస్ట్ 1 week before open అయిందంట, కొత్త హోటల్ అది. సో ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి మాకు రూమ్ ఇవ్వగలిచారు వాళ్ళు, మేము లోపల ఉండగలిచాము, అక్కడే ఉన్నాము. నిన్న అయితే అక్కడికి వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ చేసిన పని ఇండియన్ ఎంబసీ, మా వాళ్ళు ఎవరో స్క్రోల్ అవుతున్న ఇండియన్ ఎంబసీ నెంబర్ పెడితే ఇమీడియట్ గా అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేసామండి. వాళ్ళు మీరు ఎక్కడ సేఫ్ గా ఉన్నారో అక్కడే ఉండండి, కాఠ్మండు రాకండి అని చెప్పారండి. కాఠ్మండు రాకండి అని చెప్పారు. సో మేము కాఠ్మండు వెళ్ళం, మేము ఇక్కడే ఉండిపోతాం అని చెప్పి అక్కడే ఉంటాం అన్నాం, పోఖ్రాలోనే ఉండిపోయాము. అయితే పోఖ్రాలో ఉన్న తర్వాత అక్కడి నుంచి మన్నాడు పొద్దున్న నేను లోకేష్ సార్ అంటే ఈ లోపు మనకి ఆర్టీజీఎస్ వాళ్ళు చేశారండి, ఎన్ఆర్టీ వాళ్ళు చేశారండి, వీళ్ళందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారండి. ఆ తర్వాత ఏపీ భవన్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తూనే ఉన్నాయి మాకు కంటిన్యూస్ గా. And at morning 10:30 or so sir Lokesh sir తోని వీడియో కాల్లో జాయిన్ జూమ్ కాల్లో జాయిన్ అవ్వమని కూడా మాకు మెసేజ్ వచ్చింది. మేము జాయిన్ అయ్యాము. ఇంకా ఆయనతో మాట్లాడిన తర్వాత మాకు ధైర్యం కూడా వచ్చింది. ఆయన ఎంత జాగ్రత్తలు చెప్పారంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి, మీకు ఎప్పుడు ప్రతి 2 గంటలకి మీకు ఒక అప్డేట్ వస్తుంది, సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు అసలు అక్కడి నుంచి మేము ఏదో ఒక మిమ్మల్ని ఎలాగో అక్కడి నుంచి తీసుకొస్తాం అని ఆయన ఎంత ధైర్యం చెప్పారండి. అలాగే మాకు నారా చంద్ర శ్రీ గౌరవనీయులు మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ఆయన ఇంతకు ముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు, విశాఖ వాసులు హుద్హుద్ మర్చిపోలేము, ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు. సేమ్ అలాగే మాకు అర్థమైపోయింది, మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే Nara Lokesh గారు మాకు చెప్పారో. అలాగే ఆ తర్వాత మాకు ఇమీడియట్ గా మాకు రామ్మోహన్ నాయుడు గారు, మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా వెంటనే హెల్ప్ చేయడం జరిగింది. మన ఎంపీ శ్రీ భరత్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆవిడ డైరెక్ట్ గా నాతో మాట్లాడారు. ఒక మహిళ, ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి, ముఖ్యంగా అందరూ RTGS government, state government officials అందరూ కూడా చాలా మర్యాదగా, ఆఖరిలో లాస్ట్ లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ఏపీ భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు, క్షితిజ్ అని. Sir thank you very much sir అంటే ఆయన ఒకే మాట అన్నారు, this is our duty madam, you need not thank us, అంత అంత బాగా చెప్పగలిచే అవకాశం ఇంకెవరికి ఉండదండి. ఆయన నా డ్యూటీ అన్నారండి, అది చాలు మాకు. అంత చాలా బాగా చేశారు. ఇవాళ పొద్దున మేము ఇక్కడికి వచ్చే వరకు కూడా, మాకు మేము ఇక్కడ చేరే వరకు, మేము ఆఖరికి లాస్ట్ ఇమిగ్రేషన్ కాఠ్మండూలో అయ్యే వరకు కూడా మాకు అలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్. మాకు ఫాలో అప్ ఉంది. ఇమిగ్రేషన్ అయ్యే వరకు కూడా వాళ్లే హెల్ప్ చేశారు మాకు. అన్ని విధాలా హెల్ప్ జరిగింది. అలాగే మా కోసం ప్రత్యేకంగా పోఖరా నుంచి కాఠ్మండూ రావడానికి కేవలం ఒక 10 మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోను sir. This is the first time, అంటే మేమైతే వినలేదు సార్, ఇదే ఫస్ట్ టైం మాకు. ఇది చాలా అంటే we are so lucky. అంటే అక్కడ సేవ్ అయ్యాం ఒక లక్, ఇక్కడికి రాగలగడం ఇంకో లక్. సో ఈ రావడానికి కారణమైన మన అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా Nara Lokesh బాబు గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలండి. అలాగే ఇక్కడి నుంచి ప్రతి వాళ్ళు మేము సేఫ్ గా రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి, మా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలండి. It's our duty, it's also our duty.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.